ఘనంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ జన్మదిన వేడుకలను నిర్వహించిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు. పుంగనూరు ఎన్టీఆర్ సర్కిల్ నందు జనసేన నాయకులు పవన్ కల్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తూ, కేక్ కట్ చేస్తూ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మాధవారెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబు, బాబులకే బాబు, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. బాబులకే బాబు.
జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. బాబు, బాబులకే బాబు, Twinkle twinkle little star,
Pawan Kalyan super star.
Happy birthday to Pawan Kalyan గారు.
పవన్ కళ్యాణ్ గారు, CM Pawan Kalyan గారు.
దిగా. ఇవాళ చూడనా.
నమస్కారము. ఈరోజు పుంగనూరు పట్టణంలో అయితేనేమి, పుంగనూరు నియోజకవర్గంలో అయితేనేమి, రాష్ట్రం నలుమూలలా కూడా పవర్ స్టార్ గారి, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా తరఫున, మా కుటుంబ తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన సైనికుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా అన్నగారు చెప్పినట్టు, తమ్ముడు చెప్పినట్టు కూడా ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు 10 ఏళ్ళు కాదు 12 ఏళ్ళు కష్టపడి ఇప్పుడు ఈ అధికారము కూడగట్టుకొని కూటమి పార్టీతో, అలా బీజేపీతోనేమి, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో టీడీపీ తనేమని కూడగట్టుకొని ఈ రోజు మంచి పదవి అలంకరించారు. అలాగే దేశంలో కూడా ఆయనకి మంచి పదవులు, ఉన్నత పదవులు అలంకరించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారితో, బీజేపీ మోదీ గారితో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ పరిపాలన అయితేనేమి, ఆయన నడవడికలు అయితే కూడా ఇంచుమించు లోకేష్ బాబుతో కూడా కలుసుకొని 50-60 ఏళ్ళు కూడా ఇలాగ కొనసాగించాలి మేము ఆశాభావంతో తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన వచ్చిన వేళ మాకు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము. పార్టీ తరఫున, టీడీపీ పార్టీ తరఫున ఎన్నో ఇబ్బందులు పడినాము. మా రాజకీయ గురువు అయినటువంటి చంద్రబాబు గారు ఎన్నో ఒడిదుడుకులు పడినారు. ఆయన వస్తానే మాకు దశ జరిగింది, అన్ని మూలల దశ తిరిగింది. కాబట్టి కూడా ఈ రోజు మేము అన్ని స్థానాలలో 11 స్థానాలు మాత్రమే వాళ్ళకి ఆపోజిట్ పార్టీకి పోయి 165 స్థానాలు మాకు రావడం జరిగింది. అది కేవలం ఆ ఆ పవన్ కల్యాణ్ ఒక్క ద్వారా కూడా మాకు ఈ విజయం సాధించబడడం మేము గర్వంగా గర్విస్తున్నాము. కావున ఇలాంటి నడవడికలో మేము కూడా ఎటువంటి సమస్యలకు కూడా మాకు ఎన్నో ఉండొచ్చు, ఎటువంటి సమస్యలు కూడా తానివ్వకుండా ఆయన జనసేన నాయకులతో మేము కలుపుకొని పుంగనూరు పట్టణంలో అయితేనేమి, రూరల్లో అయితేనేమి, నియోజకవర్గంలో కూడా కలుపుకొని మీ ప్రజాసేవలు నిరంతరము కలిసికట్టుగా చేస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. వాళ్ళు కూడా మాకు సహకరిస్తే మేము కూడా వాళ్ళకి మా ప్రాణమంతా కూడా సహకరిస్తామని మేము తెలియజేస్తున్నాము. కావున ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నగారు అయినటువంటి చిరంజీవి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళకి ఆయురారోగ్య ప్రసాదాలు అనుభవించ ఇవ్వాలని ఆ దేవదేవుడు అంటే కలియుగ వెంకటేశ్వర స్వామిని, అల్లా గారిని, అలాగే యేసుక్రీస్తుని కూడా మేము కోరుకుంటూ ఇచ్చిన అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఈ రోజు మాకు పండుగ లాంటి రోజు జనసేన పార్టీ కార్యకర్తలకు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మా పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలు అంగరంగ వైభవంగా మా పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సభాముఖంగా ఈ రోజు మన గోకుల్ సర్కిల్లో మన అశేష జనవాహినిలో ఆయన బర్త్డేని కేక్ కట్ చేసి జరుపుకున్నాం. అదే విధంగా పుంగనూరు టౌన్ జన సైనికుల ద్వారా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి దాదాపు 95 మంది పేషెంట్లకు 1 కేజీ దానిమ్మ, 1 కేజీ ద్రాక్ష, 1 కేజీ యాపిల్, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక బ్రెడ్ చొప్పున ప్రతి ఒక్కరికి ఈరోజు ఇప్పుడు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా పుంగనూరులో దాదాపు 5 చోట్ల పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే మేము సెలబ్రేషన్ చేశాము. కాబట్టి ఈ సభంగా మరొక్కసారి మా పవన్ కళ్యాణ్ గారికి మా పుంగనూరు జనసేన పార్టీ జన సైనికుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదే విధంగా భవిష్యత్తులో మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కాకుండా ఇంకా మంచి పదవులు ఆశించి దేశం గర్వించే నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మా దేవుడు, మా దైవ సమానుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి, ఆయన అభిమానులకి, జన సైనికులకి. ఈరోజు పుంగనూరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకంతా ఒక పండుగ రోజు ఈరోజు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన కష్ట సుఖాలు అనుభవించి అంచెలంచెలుగా పార్టీని వృద్ధిలోకి తీసుకుంటూ వచ్చి 2014లో పార్టీ స్థాపించి 2000 25లో డిప్యూటీ సీఎం అయినాడంటే ఆయన ఎదుర్కొన్న ఆటుపోట్లు కానీ, ఆయన పడిన అవమానాలు కానీ ఎంత జరిగినాయంటే రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులు కూడా చాలా బాధపడ్డారు. ఆ కసితోనే ఈరోజు కూటమిలో కలుసుకొని తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ మూడు పార్టీలు ఉమ్మడిగా కలిసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని ఎట్లా తిరిగి అంతమంది చల్లని మొట్టమొదటి అడిగేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన 100 ఏళ్ల పాటు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా జనసేన నాయకులకందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.